Hi everyone, welcome to my channel vah amrutha. ఈరోజు మన రెసిపీ అయితే మటన్ మామిడికాయ కర్రీ అండి. చాలా సింపుల్గా, ఈజీగా, టేస్టీగా ఎలా చేసుకోవాలి నేను చెప్తాను చూడండి. వీటికైతే మటన్, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, మామిడికాయ ఇవైతే చాలండి. చాలా టేస్టీ అయితే అవుతుంది. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకుని దాంట్లో తగినంత ఆయిల్ అయితే వేసుకోండి. తర్వాత కరివేపాకు, 2 లేక 3 పచ్చిమిర్చి వేసుకుని లైట్గా ఫ్రై చేయండి ఫస్ట్. తర్వాత ఇందులోనే ఆనియన్స్, ఒక 3 ఆనియన్స్ అయితే సరిపోద్ది, వేసి బాగా ఫ్రై చేయండి. ఆనియన్స్ ఫ్రై అయితేనే కర్రీ అనేది టేస్ట్ అయితే ఉంటుందండి. ఆనియన్స్ ఫ్రై అవ్వకుండా కర్రీ టేస్ట్ అనేది ఉండదు. ఆనియన్స్ అనేది బాగా ఫ్రై చేసుకోండి. తర్వాత ఈ విధంగా ఆనియన్స్ అనేవి ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా వాష్ చేసుకున్న మటన్ అయితే వేసుకుందాం. వేసుకొని బాగా మిక్స్ చేయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూన్ అనేది వేసుకుంటున్నా. పావు టేబుల్ స్పూన్ పసుపు వేసి బాగా మిక్స్ చేయండి. అలా మిక్స్ చేసిన తర్వాత మగ్గనిస్తే ఈ విధంగా అయితే రెడీ అవుద్దండి. మనమైతే ఏ వాటర్ యాడ్ చేయలేదు, మటన్లో ఉండే వాటర్తోనే మగ్గింది. ఇలా హాఫ్ బాయిల్ అవ్వాలి, చూసారు కదా. తర్వాత దీంట్లో తగినంత సాల్ట్, తగినంత కారం వేసి బాగా మిక్స్ చేయండి.
తర్వాత ఇందులో వాటర్ అనేది యాడ్ చేసుకోండి. ఎక్కువ వాటర్ అయితే యాడ్ చేసుకోండి, నేను విజిల్ పెడతలేదు కాబట్టి ఎక్కువ వాటర్ అనేది యాడ్ చేసుకుంటున్నా. అప్పుడు ముక్క అనేది బాగా మెత్తగా బాయిల్ అవుతుంది, అందుకే ఎక్కువ వాటర్ అనేది యాడ్ చేసుకున్నా. కుక్కర్ అయితే ఇన్ని వాటర్ అవసరం లేదు, ఒక 4 విజిల్స్ అయితే కుక్కర్లో సరిపోద్ది. చూసారు కదా, ఇలా మగ్గిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న మ్యాంగో పీసులను అయితే వేసుకుంటున్నా. వేసుకుని బాగా మిక్స్ చేయండి, మొత్తం మిక్స్ చేసుకోండి. ఈ విధంగా మగ్గిన తర్వాత మనం జీడిపప్పు పేస్ట్ అనేది యాడ్ చేసుకోండి. జీడిపప్పు పేస్ట్లోనే అందులోనే మనం ధనియాలు, జీలకర్ర, లాలిక్కాయలు, చెక్క, లవంగాలు వేసుకుని అయితే మిక్సీ పట్టుకున్నా. ఆ పేస్ట్ని అయితే యాడ్ చేసుకున్నాను. వేసుకుని బాగా మిక్స్ చేయండి, దానివల్ల టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. మటన్ మసాలా కూడా కొద్దిగా యాడ్ చేసుకోండి. చూసారు కదా, ఆయిల్ అనేది తేలితేనే మనకి అది బాయిల్ కరెక్ట్గా అయిందని అర్థం. చూసారు కదా, మటన్ అయితే చాలా స్మూత్గా అయితే ఉడికింది, చాలా బాగుంది. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి, తప్పకుండా మీకు నచ్చుతుంది. మీకు కనుక మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video. ఇదైతే మామిడికాయ మటన్ కర్రీ.